సూపర్ సిక్స్ అమలు చేశాం. అందరి సహకారంతో సూపర్ సిక్స్ పథకాల్ని సూపర్ హిట్ చేసి మాట నిలబెట్టుకున్నామని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆడబిడ్డ నిధి నెల నెల పదహైదు వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఎగిరిపోయింది. నిరుద్యోగ భృతి మూడు వేలు అనేది కనపడ్డంలే. వీటి ప్లేస్లో క్యాంటీన్లు, అది కూడా రెండు వందల నాలుగు క్యాంటీన్లు అంట. యాభై ఏళ్ళకి పెన్షన్ మటాష్. ఎన్నికలకు మునుపు ఈయన ఏమన్నాడు?
రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేట్టుగా
పిఎం కిసాన్ కింద ఇచ్చేది కాకుండా రైతులకు పెట్టుబడి సహాయం కింద అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేలు అన్నావు. నేడు సంవత్సరం ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇరవై వేలు, నలభై వేలకు గాను నువ్వు ఇచ్చింది కేవలం ఐదు వేల రూపాయలు.
ఆడబిడ్డ నిధి కింద నెలకు పదహైదు వందల రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేస్తాం.
పద్దెనిమిది వేలు నిండిన మహిళలందరికీ ప్రతి నెల పదహైదు వందలు ఇస్తానన్నావు, ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తానన్నావు, ఇచ్చావా అని అడుగుతా ఉన్నా.
నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా.
నిరుద్యోగ యువతకు ఉద్యోగం లేదా నెలకు మూడు వేల రూపాయలు, ఏడాదికి ముప్పై ఆరు వేల రూపాయలు అన్నావు, ఇచ్చావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. యాభై ఏళ్ళకే పెన్షన్ నలభై ఎనిమిది వేలు అన్నావు, నేరేడు సంవత్సరం నలభై ఎనిమిది వేలు, ఈ సంవత్సరం మరో నలభై ఎనిమిది వేలు ప్రతి మహిళకు. ఎగ్గొట్టిన మాట వాస్తవం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నావు, నేరేడు సంవత్సరం ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇచ్చినావు ఫ్రీగా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఒకటి, రెండు ఎగ్గొట్టావు. ఈ సంవత్సరం ఇంతవరకు మూడిట్లో ఒకటిలే. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు చొప్పున ఇస్తానన్నావు, తీరా వచ్చేసరికి ముప్పై లక్షల మంది పిల్లలకి ఎగ్గొట్టావు. పదహైదు వేలు కాస్త కొందరికి ఎనిమిది వేలు, కొందరికి తొమ్మిది వేలు, మరికొందరికి పదమూడు వేలు ఇచ్చిన మాట వాస్తవం కాదా బాబు చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా.